భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య రెండవ టెస్ట్ మ్యాచ్ వైజాగ్లో ప్రారంభమైంది నిన్న, అంటే శుక్రవారం నుంచి ప్రారంభమైంది. ఈ క్రమంలో భారత జట్టు ఓపెనర్ అయిన యశస్వి జైస్వాల్ డబల్ సెంచరీతో చెలరేగాడు. కానీ నిన్న మ్యాచ్ పూర్తయ్యే ముందు ఒక చిన్న విషయం చోటు చేసుకుంది. అదేంటి అంటే ఎంపైర్తో రవిచంద్రన్ అశ్విన్ గొడవ పడ్డాడు. కారణం ఏంటి అంటే స్పిన్నర్లతో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ జట్టు బౌలింగ్ చేస్తున్న సమయంలో లైట్ అంటే బయట వెలుతురు ఉన్నప్పటికీ కూడా తొందరగా మ్యాచ్ ముగించేయడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశాడు అక్కడున్న రవిచంద్రన్ అశ్విన్. ఎందుకంటే అప్పటికి రవిచంద్రన్ అశ్విన్ మంచి ఫామ్లో కనపడి వరుసగా ఫోర్ల మీద ఫోర్లు బాదుతున్నాడు. కానీ తొందరగా ఆట ముగించేశారని, ఇంకా లైట్ ఉన్నప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం తప్పు అంటూ అశ్విన్ ఎంపైర్ని తప్పు పట్టడము, పెద్ద వాగ్వాదం జరగడము ఇదంతా కూడా చోటు చేసుకుంది. కానీ అదే సమయంలో ఒక ఊహించని సంఘటన కూడా చోటు చేసుకుంది. అది ఏంటి అంటే ఒక పక్కన రవిచంద్రన్ అశ్విన్ ఎంపైర్తో దెబ్బలాడుతుంటే మరొక వైపు కనుక చూసుకున్నట్టయితే ఎవరైతే దాదాపుగా నూట డెబ్బై తొమ్మిది పరుగులు చేశాడో శుక్రవారం నాడు, అంటే మొదటి రోజు భారత జట్టు మొదటి ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్ ఉన్నాడో, తను మామూలుగా అప్పటికి యశస్వి జైస్వాల్ అశ్విన్ ఇద్దరు కూడా మైదానంలో ఉన్నారు. అశ్విన్ ఏమో ఎంపైర్తో గొడవ పడుతున్నాడు, యశస్వి జైస్వాల్ ఏమో బయటకు వస్తుంటే అక్కడ పక్కనున్న మన ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళు యశస్వి జైస్వాల్ని పొగడటం మొదలుపెట్టారు. అసలు అశ్విన్ మాట కానీ ఎంపైర్ని కానీ ఏమీ పట్టించుకోకుండా అశ్ యశస్వి జైస్వాల్ని పొగటమే, అతన్ని ఎక్కువగా ప్రశంసించడమే పనిగా పెట్టుకున్నారు. ఇది చూసిన అశ్విన్ నా పక్కన ఎవరు లేరే ఏంటి అంటూ ఒకసారిగా ఉలిక్కిపడ్డాడు. కానీ ఇది మాత్రం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ అశ్విన్కి ఎవరైనా కొంచెం సపోర్ట్ ఇచ్చి ఉంటే బాగుండేది అంటూ అభిప్రాయపడ్డారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.